Praise the lord. చేరువచ్చిన మీకు అందరికీ ప్రభు యేసుక్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు పద్దెనిమిదో అధ్యాయము ఎనిమిదో వచనం. ఆ సమాజ మందిరపు అధికారి అయిన క్రిస్పు తన ఇంటి వారందరితో కూడా ప్రభువునందు విశ్వాసముంచెను మరియు కొరింథీయులలో అనేకులు విని విశ్వసించి బాప్టిజం పొందిరి. Praise the lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామంలో శాంతి టీవీలో ప్రసారమవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి అనుదిన ఆత్మీయ వాక్య వ్యాఖ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ, అనగా మిమ్మల్ని మీ కుటుంబ సభ్యుల్ని ప్రత్యేకంగా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. వందనాలు, శుభాలు. ప్రైజ్ లార్డ్, షాలోమ్, మారనాథ. మరొకసారి దేవుని వాక్యం వినడానికి, దేవుని మాటలు ఆలోచించడానికి దేవుడు మనకిచ్చినట్టు అవకాశాన్ని బట్టి నేను దేవుని స్తుతిస్తున్నాను. గత దినాల్లో కొన్ని సంఘాల వారు ఆచరించినటువంటి శ్రమకాలాలు అవన్నీ ముగిసి, గుడ్ ఫ్రైడే, ఈస్టర్ లాంటివి కూడా ముగిసిపోయి ఇప్పుడు ఒక కొత్త సమయంలో మనం ప్రవేశించాం. వేసవి కాలంలో ఉన్నాం. ఆల్రెడీ వేసవి కాలం స్టార్ట్ అయింది. ఈ సీజన్ ఒక సీజన్, ఒక ఫెస్టివల్ సీజన్ అయిపోయింది అని చెప్పడానికి నేను ఇదంతా చెప్తున్నాను. ఒక నార్మల్ సీజన్లోకి వచ్చాం, నాన్ ఫెస్టివల్ సీజన్లోకి వచ్చాం. ఫెస్టివల్ సీజన్ అయినా నాన్ ఫెస్టివల్ సీజన్ అయినా వాక్యము మనం ధ్యానిస్తూ ఉండాలి, వాక్యాన్ని అప్లై చేసుకుంటూ ఉండాలి, వాక్యములో లోతుకు వెళుతూ ఉండాల్సినటువంటి అవసరం ఉంది. దయచేసి జ్ఞాపకం చేసుకోండి, మా స్థానిక సంఘంలో నేను ఇచ్చేటువంటి సందేశాలు ప్రతి ఆదివారము ఉదయము పది గంటల నలభై ఐదు నిమిషాల నుంచో లేదా పదకొండు గంటల నుంచి ఇచ్చేటువంటి సందేశము ఫేస్బుక్లో he must increase అనేటువంటి ఐడికి మీరు ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించినట్లయితే ఐడి ద్వారా మీకు అందుబాటులో ఉంటుంది. లాస్ట్ సండే ఇచ్చినటువంటి మెసేజ్ రోమాపత్రిక పదకొండో అధ్యాయము పదిహేనవ వచనం, వారిని చేర్చుకొనుట ఏమగును, వారిని చేర్చుకోవడం మృతులు సజీవులుగా మార్చినట్లే కదా, సజీవులైనట్లే కదా అనే మాటను ఆధారంగా చేసుకుని ఇశ్రాయేలు జనాంగం యొక్క పునరుత్థానం గురించి, the restoration or the resurrection or the reconciliation of a great nation called Israel అనే దాని గురించి సందేశం ఇవ్వడం జరిగింది. ఆ సందేశాల గురించి కొంతమంది నాతో కొన్ని విషయాలు మాట్లాడుతున్నారు. అందును బట్టి నేను ప్రభు నామాన్ని మహింపరుస్తున్నాను. కనుక ఆ సందేశం మీకు అందుబాటులో ఉంది. పునరుత్థానము అనేటువంటి ఒక సందేశం, అది కంప్లీట్గా నాలుగు సువార్తల్లో ఉన్నటువంటి ఆ పునరుత్థానాన్ని, యేసు ప్రభు పునరుత్థానాన్ని బేస్ చేసుకుని కాదు, కానీ యేసు ప్రభు పునరుత్థానము ఆ స్టోరీ, ఆ రిజరెక్షన్, పోస్ట్ రిజరెక్షన్ స్టోరీని బేస్ చేసుకుని కాదు, కానీ యేసు ప్రభు పునరుత్థాన ఫలితంగా ఏం జరగబోతుంది, ప్రభు పునరుత్థాన ఫలితంగా పరిశుద్ధుల యొక్క పునరుత్థానము, దాని గురించి the resurrection of the church, the resurrection of the individuals or the saints అనే దాని గురించి ఉన్నటువంటి సందేశం అది. ఆ సందేశం మీకు అందుబాటులో ఉంటుంది. దానికి ముందు మట్లాది వారం రోజు, పామ్ సండే రోజు గాడిదను గురించి, గాడిద పిల్ల అనే దాని గురించి కూడా సందేశం ఫేస్బుక్లో మీకు అందుబాటులో ఉంటుంది. కనుక మీరు ఆ వాల్లోకి వెళ్ళి ఫేస్ he must increase అనేటువంటి వాల్లోకి వెళ్ళి మీరు ఆ మెసేజ్ని క్లిక్ చేయొచ్చు. ఒకవేళ ఆడియో కొన్నిసార్లు దెబ్బతినొచ్చు. కారణం ఏంటంటే వైఫై మాకు పైన ఉంది, కింద ఉన్నటువంటి కిందకి సరిగా కొన్నిసార్లు అందుతూ కొన్నిసార్లు కట్ అవుతుంది, కొద్దిగా వాయిస్ అవన్నీ బ్రేక్గా ఉన్నాయి. అయినప్పటికీ కూడా టోటల్గా మీరు ఒక మెసేజ్ ఆ రోజు డెలివరీ అయినటువంటి, విడుదల చేయబడినటువంటి ఆ సందేశము మీరు వినొచ్చు అనేటువంటి విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సమయంలో నిన్నటి ఎపిసోడ్లో నాకు బహుజనం ఉన్నది, I have many people, నా వారు అనబడిన వారు, నా సొంతమైన ప్రజలు, నా ప్రజలు, ఆయన తన ప్రజలను అని చెప్పబడిన దాని ప్రకారం దేవుని యొక్క ప్రజలు కొరింథీలో ఉన్నారు. దేవుని యొక్క ప్రజలు కొరింథీలో మాత్రం కాదు, ఎఫెసీలోను, తెస్సలోనికలోను, బెరయలోను, ఎథెన్స్లోను, ప్రతి చోట దేవుని ప్రజలు ఉన్నారు. ప్రపంచమంతా దేవుని ప్రజలు ఉన్నారు. ఒకవేళ కొన్ని దేశాల్లో క్రైస్తవుల శాతం తక్కువ కావచ్చు, మైనారిటీగా ఉండొచ్చు, కానీ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, దేవుడు భూమి మీద తన కొరకు జనాంగాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఇండియాలో కూడా క్రిస్టియానిటీ పర్సెంట్ తక్కువ కావచ్చు, నో ప్రాబ్లం, తక్కువ కావచ్చు, మరీ తక్కువ కావచ్చు. ఈ తక్కువగా ఉన్నది మరీ తగ్గిపోవచ్చు, తక్కువగా ఉన్నది పెరగవచ్చు. పెరుగుతూ తరుగుతూ పెరుగుతూ తరుగుతూ కొంతకాలంగా ఇంచుమించు రెండు నుంచి నాలుగు లేదా రెండు నుంచి ఆరు మధ్యలో క్రైస్తవత్వం ఇలా కొనసాగుతూ ఉంది. ఒకవేళ ఇది పది శాతం వెళ్ళిపోయింది అని భావించే వాళ్ళు ఉన్నారు భారతదేశంలో. దేవుని స్తోత్రం. ఒకవేళ భారతదేశంలో పది శాతం మంది క్రైస్తవులు ఉన్నప్పటికీ కూడా మైనారిటీయే. అలాగని మెజారిటీ మీద మనం డామినేషన్ చేయడానికి, ఆధిపత్యం చేయడానికి దేవుడు భారతదేశంలో మనల్ని ఉంచలేదనే సంగతిని మీకు గుర్తు చేస్తున్నాను.
We are not appointed here or placed here to have dominion over some people or few people or minorities or majorities. మనము అంధకార సంబంధమైనటువంటి అధికారం మీద ఆధిపత్యం కలిగి ఉండడానికి పిలువబడ్డామే కానీ ఆత్మ సంబంధంగా బలహీనులైన, ఆత్మ సంబంధంగా కుడి ఎడమ ఎరుగని జనుల మీద పెత్తనం చేయడానికి మనం పిలువబడలేదు. వాళ్ళని మనం హెల్ప్ చేయాలి, వాళ్ళకి మనం గైడెన్స్ ఇవ్వాలి, వాళ్ళని మనం క్షమించాలి, వాళ్ళకి ట్రూత్ చెప్పాలి. దేవుని స్తోత్రం. భారతదేశపు సువార్థీకరణ, ఆంధ్రప్రదేశ్ యొక్క సువార్థీకరణ కేవలము సువార్థికుల మీదో, సంఘ కాపరుల మీదో, సేవకుల మీద మాత్రమే కాకుండా వీళ్ళను పంపించేటువంటి, వీళ్ళను ప్రోత్సహించేటువంటి, వీళ్ళ కోసం ప్రార్థించేటువంటి సాధారణ విశ్వాసులైన విశ్వాసులైన మళ్ళీ సాధారణ అనే పదం ఒకవేళ అభ్యంతరకరంగా ఉంటుందేమో, దానికి ఏదైనా లేమెన్ అనే మాట ఉపయోగించాల్సి వస్తుందేమో, ఆ మాట అభ్యంతరకరమైన మాటే, నాకు అభ్యంతరకరమైన వాక్యంలో లేదు కనుక. We are extraordinary people. Ordinary పీపుల్గా ఉంటూ దేవుని వాక్యంలో మాత్రం ఎక్స్ట్రాడినరీ పీపుల్ అని ఎంచబడిన వాళ్ళం మనం. దేవుని వాక్యం ఇచ్చినటువంటి ఆధిక్యతను మనము గుర్తించకుండా, దాన్ని గ్రహించకుండా మనమేదో దీనులమని దీనత్వానికి తగిన టైటిల్ తగిలించుకొని మనం ముందుకు సాగుతున్నాం. ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ ఈ ఉదయకాలము దేవుని బిడ్డలారా మీరు వాక్యం వినడానికి వచ్చారు. మీకు కొన్ని ఫ్రెష్ థాట్స్, మీకు కొన్ని ఆత్మీయ తలంపులు, మిమ్మల్ని కొద్దిగా మోటివేట్ చేయడానికి ఉదయకాలం మాట్లాడుతున్నాను. The evangelization of India depends upon you. ఎందుకంటే భారతదేశపు సువార్థీకరణ, అసలు సువార్థీకరణ చేయకపోతే తలనొప్పి ఉండదు కదా. చేస్తున్నాడిని బట్టే కదా కన్వర్షన్ చేస్తున్నారు, నిందలేస్తున్నారు, అక్యూజ్ చేస్తున్నారని. కానీ మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అని ప్రభువు చెప్పిన మాట మనం మర్చిపోకూడదు. Because of that great commission. ఆ గ్రేట్ కమిషన్ లేకుండా ఉంటే, ఆ గ్రేట్ కమిషన్ అనేది కేవలము భారతదేశానికి మాత్రమే కాదు, కేవలము క్రిస్టియన్ మైనారిటీస్గా ఉన్న దేశాలకు కాదు, ప్రతి దేశానికి వర్తిస్తుంది. ఇస్లాం దేశాలకి, లేకపోతే ఎథిస్ట్ దేశాలకి, బుద్ధిస్టు దేశాలకి ఇది వర్తిస్తుంది. కనుక go into the world, the world is wider, go go everywhere. Don't divide or don't categorize it as a Buddhist or Chinese, like I mean atheist. ఇలా విభజించవద్దు. దేవుని స్తోత్రం. ప్రజలు ప్రజలే, ప్రజలు పట్టబడాలి ప్రభు చేత, ప్రజలు ప్రభు ప్రేమను అనుభవించాలి. నిన్నటి ఎపిసోడ్లో మనం వేరే గొర్రెలు అనే దాని గురించి ఆలోచించాం. ఒకటి, అవి ఆకర్షించబడాలి. They should be attracted. Attracted అనగానే వెంటనే సోషల్ యాక్టివిటీస్ గురించి మీరు ఆలోచించొద్దు. ఈ రోజులో సోషల్ యాక్టివిటీస్ గురించి సంఘం ఆలోచిస్తున్నంతగా సువార్థీకరణ గురించి ఆలోచించడం లేదు. The church, the body of Christ should take evangelism as serious one.
పర్లేదు, మాకు డబ్బు ఉంది, ఎక్కడి నుంచో డబ్బు వస్తుంది, క్యాథలిక్స్ వచ్చినట్టుగా రాకపోయినా ప్రొటెస్టెంట్ వాళ్ళమైన మాకు వస్తుంది, కాబట్టి we will do something అని మన మనుగడ నిలుపుకోవడం కోసం మనం చేసినటువంటి సాంఘిక కార్యక్రమాల చిత్రాలని మన ఫేస్బుక్లో, సోషల్ మీడియాలో, సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేస్తూ ఉండొచ్చు. దానివల్ల ఒరిగేదంటూ ఏముండదు. డూయింగ్ సంథింగ్ అని అనిపించుకోవడమే. మదర్ తెరీసా గారు ఏదో మంచి పనులు చేశారు, ఆమె గురించి మనమేం మాట్లాడుకోవడం లేదు. She did a good job, ఆమె మంచి పని చేశారు. అలా చేసేవాళ్ళు ఉన్నారా? సంతోషం. చేసేవాళ్ళు లేకపోతే చేసేవాళ్ళు లేపబడాలి. మన అజీజ్ ప్రేమ్జీ లాంటి వాళ్ళు, అంబానీ లాంటి వాళ్ళు, టాటా రతన్, వీళ్ళందరూ వీళ్ళ తరపున వాళ్ళు, వీళ్ళ బంధుమిత్రాదులు, లేకపోతే సంపన్నులైనటువంటి రాజకీయ నాయకులు సామాజిక కార్యక్రమాల్లో దిగాల్సి వస్తుంది. కానీ మనకు ఆత్మ సంబంధమైన సామాజిక పరివర్తన కోసమైన సువార్త ప్రకటన బాధ్యత సంఘం మీద ఉంది. సంగమా మౌనము దాల్చకుమా, కోసేటి పనులోన పాలొందుమా. కోసేటి పని అంటే కోతలు కోసే పని అని కాదు. దాని అర్థం ప్రభు ఇచ్చినటువంటి ఆత్మల కోతను, ఆత్మల పంటను కోసేటువంటి పని, ప్రకటించే పని, అది విత్తేటువంటి పని. కోసేటువంటి పని అంటే కొన్ని ఆత్మలు సంపాదించుకునేటువంటి పని, బ్యాప్టిజాలు ఇచ్చి వాళ్ళని సంఘ సభ్యులుగా చేసుకుని వాళ్ళని ఎస్టాబ్లిష్ చేసేటువంటి పని. రెండోది, తోడుకొని రాబడాలి. They should be taken. ఆ గొర్రెలు నడిపించబడాలి. కొరింథీ పట్టణములోని గొర్రెల్లాంటి విశ్వాసులు ఆకర్షించబడాలి. రెండోది, వారు తీసుకొని రాబడాలి. తీసుకొని వచ్చి ఇక్కడ ఉన్నట్టు ఆల్రెడీ ఎగ్జిస్ట్ అయినటువంటి దేవుని సంఘములో, చర్చ్ ఆఫ్ క్రైస్ట్లో, అనగా చర్చ్ ఆఫ్ గాడ్లో, చర్చ్ ఆఫ్ లివింగ్ గాడ్లో, చర్చ్ ఆఫ్ క్రైస్ట్ అంటే మళ్ళీ సమస్య, క్రీస్తు సంఘం అంటే సమస్య వస్తుంది, ఏదో డినామినేషన్ గురించి మాట్లాడుతున్నాను అనుకుంటారు. క్రీస్తు సంఘం అంటున్నప్పుడు కొద్దిగా తేడా కోసం, డిఫరెన్షియేట్ చేయడం కోసం నేను క్రీస్తు యొక్క సంఘం అంటున్నాను. ప్రతి సంఘము క్రీస్తుదే, సంఘము క్రీస్తుది. సంఘము పాస్టర్ది కాదు, సంఘము ఫౌండర్ది కాదు, సంఘము డినామినేషన్ది కాదు, సంఘము దేవునిదే. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించినటువంటి సంఘం. ఈ సంఘం కోసం ఎవరూ స్వరక్తము ఇవ్వలేదు, స్వరక్తాన్ని కార్చలేదు, స్వరక్తాన్ని సిలువలో చిందించలేదు. ఏ ఫౌండర్ అయినా లేదా ఏ మిషనరీ అయినా పని చేయలేదు. వాళ్ళు చెమట కార్చిండొచ్చు, కానీ ఇంతకుముందు రక్తం కార్చినట్టు ఆ ప్రభు యొక్క ఇన్స్పిరేషన్ను బట్టి వీళ్ళు చెమట కార్చారు అంతవరకే. మూడవది, వారు రక్షించబడాలి. They should be saved. ఆయన తన ప్రజలను వారి పాపములో నుండి, అతి ప్రాముఖ్యమైన రక్షణ పాపముల నుండి, అనగా ఆత్మ సంబంధమైన రక్షణ అతి ప్రాముఖ్యమైంది. ఆర్థిక సమస్యల నుంచి విడిపించబడ్డాను, దేవునికి స్తోత్రం. అనారోగ్యం నుంచి విడిపించబడ్డాను, దేవునికి స్తోత్రం. కానీ అన్నిటికన్నా ప్రాముఖ్యంగా పాప బంధకాల నుంచి, పాప పాశాల నుంచి, పాపపు ఊబి నుంచి, పాప ప్రపంచం నుంచి, పాపపు వాతావరణం నుంచి మనం బయటపడాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉంది. రక్షించబడ్డం అంటే అంటున్నప్పుడు దాని ఉద్దేశం అదే. నాలుగో విషయం మనం ఆలోచించాలి, అంటు కట్టబడినటువంటి అనుభవం. రోమాపత్రిక పదకొండో అధ్యాయంలోని మాటలు మనం నిన్న ఆలోచించాం. వేరే గొర్రెలు, గొర్రెలు అంటున్నారు, మళ్ళీ అంటు కట్టబడ్డం ఏంటి ఏంటి గొర్రెలు అంటు కట్టబడ్డం, గొర్రెలకి అంటు కట్టబడ్డం అనేది లేదు. అంటు కట్టబడ్డం అనేది మొక్కలకు సంబంధించిన మాట. కానీ గొర్రెలకు మనం ఆపాదించి, ఇది భౌతికమైన గొర్రెలకు ఆపాదించి మనం మాట్లాడడం లేదు. ఆత్మ సంబంధమైన లేదా గొర్రెల్లాంటి ప్రజలను కొరింథీయులను ఉద్దేశించి నాకు బహుజనముంది అనగా జగత్తుకు పునాది వేయబడక ముందే నేను నిర్ణయించుకున్నటువంటి ప్రజలు ఉన్నారు అని ప్రభు చెప్తున్నాడు. దాన్ని మీరు ఇంకా గుర్తించలేదు, నువ్వు ఇంకా గుర్తించలేదు నా కుమారుడా పాల్ అని ప్రభు చెప్తున్నట్టుగా మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈ విషయాలన్నీ జ్ఞాపకం చేసుకుందాం. వేరొక మంద ఉంది, ఆ మంద ఈ మంద ఒకటి కావాలి. అది దేవుని యొక్క ఉద్దేశం. ఆ మందకి ఈ మందకి మధ్యలో ఉన్న అడ్డుగోడ పడగొట్టబడాలి. అన్ని జనులకి ఆత్మీయులు అనబడిన వాళ్ళకు ఉన్నటువంటి అడ్డుగోడ పడగొట్టబడాలి. రండి, ఈ సమయంలో చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా దేవా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో మిమ్మల్ని స్తుతిస్తున్నాం. మాకు ఇచ్చినట్టు మంచి దినం కొరకే మీకు వందనాలు. ఈ కార్యక్రమం చూడడానికి సిద్ధపడిన వారిని బట్టి మీకు వందనం చేస్తున్నాం. ఒకరు అనుకోకుండా ఈ కార్యక్రమం చూస్తున్న వారిని బట్టి మీకు వందనం చేస్తున్నాం. అయ్యా, గత దినాల్లో మీ దాసులు దార్లా చంద్రబాబు సార్ గారు వారు ఈ కార్యక్రమాలు చూస్తూ మా స్థానిక మందిరం అంటే Gideon Mission Church కు వచ్చారు. వారిని బట్టి మీకు వందనం చేస్తున్నాం. వారిని, వారి కుటుంబాన్ని మీ చేతిలో సమర్పిస్తున్నాం. వారి కుటుంబం యొక్క అవసరతలు మీరు తీర్చండి. రాబోయే రోజుల్లో ఆ కుటుంబము మా స్థానిక సంఘం అనే చిన్న కుటుంబంతో కలిసి, ఆత్మీయ కుటుంబంతో కలిసి కలిసికట్టుగా మేము ఆరాధించగలటూ సహాయం చేయమని అడుగుతున్నాం. తండ్రి, మీకు వందనం చేస్తున్నాం. మీరు మా పట్ల కలిగిన ఉద్దేశముల కొరకే మీకు వందనాలు. మీ దాసులు నాయనా, వారికి పెద్దలు, వారు రిటైర్డ్ అయ్యారు, వారికి మంచి ఆరోగ్యం బలం అనుగ్రహించండి, అవసరతలు మీరు తీర్చమని అడుగుతున్నాం. తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఆయన్ని నేను ఏమాత్రం పిలవకుండా, ఆయనకు ఒక పర్సనల్ ఇన్విటేషన్ లేకుండా వారే వచ్చారు. అందును బట్టి మమ్మల్ని స్తుతిస్తున్నాం. ప్రభువా, మీ చిత్తమైతే కొంతమందిని మీరు స్థానిక మందిరానికి తీసుకొనండి, అన్చర్చుడుగా ఉన్న వారిని మీరు తీసుకొనమని అడుగుతున్నాం. దేవా, ఈ సమయంలో అనారోగ్యంతో శారీరక బలహీనతలతో ఉన్నట్టు మా ప్రియుల కొరకు మీ సన్నిధానానికి వస్తున్నాం. గత వారంలోనైనా మీ దాసులు మీ దాసురాలైనటువంటి ప్రభావతి సిస్టర్ గారు, కటుమూరి ప్రభావతి గారు వారిని మీ సన్నిధికి పిలుచుకున్నారు. వారు విడిచి వెళ్ళినటువంటి కుమార్తెలు, కుటుంబాలు, కుమారుడు, కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నాం. వారిని మీరు ఆదరించమని అడుగుకుంటున్నాం. వారి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయమని అనుకుంటున్నాం. తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. యేసయ్యా, మీకు వందనాలు, మీకు వందనాలు చెల్లిస్తూ ఈ సమయంలో మీరు మాతో మాట్లాడండి, మమ్మల్ని దర్శించండి, మమ్మల్ని బలపరచండి. దైవికమైన సాన్నిధ్యం మేము అనుభవించగలటూ సాయం చేయండి. Let us recognize, let us awaken into your presence, Lord, into your manifested presence or into your consciousness.
తండ్రి, మీకు వందనాలు చేస్తున్నాను. మీరు మాతో మాట్లాడబోతున్నందుకు మీకు వందనం చెల్లిస్తూ యేసునామములోనే ప్రార్థించగలుగుతున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మీ ప్రార్థనా విషయాలు దయచేసి నాకు తెలియజేయండి. నా ఫోన్ నంబర్లు రెండు ఉన్నాయి, రెండు వాట్సాప్ నంబర్లు. దాని ద్వారా మీరు నన్ను సంప్రదించవచ్చు. ఈ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి దైవజనులు కూడా ఉన్నారు. వారిని బట్టి నేను ప్రభు నామాన్ని మహింపరుస్తున్నాను. వారు సహోదరుడు ఏం చెప్తాడా అనేటువంటి ఉద్దేశంతో వినేటువంటి సేవకులు ఉన్నారు. విమర్శనాత్మక ధోరణిలో చూసేవాళ్ళు ఉన్నారు. వారందరిని బట్టి నేను ప్రభునామాన్ని మహింపరుస్తున్నాను. ఈ కార్యక్రమం మీ కార్యక్రమం, this is your family program. కనుక ఈ కార్యక్రమం మిస్ కావద్దు. ప్రతిరోజు ఉదయం ఎనిమిది నుంచి ఎనిమిదిన్నర, సాయంకాలము నాలుగు నుంచి నాలుగున్నర వరకు ప్రభు కృపను బట్టి ఇప్పటి వరకు పదిహేను వందల యాభై ఎపిసోడ్లకు పైగా చేయడానికి ప్రభు సాయం చేశాడు. ఇంకనూ సహాయం చేస్తున్నాడు. ప్రభు ఆర్థిక వనరులు సమకూరుస్తున్నాడు. ఆర్థికపరమైన కొద్దిగా ఒత్తిళ్లు ఉన్నప్పటికీ విశ్వాసంతో ప్రభు వైపు చూస్తూ, యజమానుని చేతుల వైపు చూస్తూ, విప్పబడవలసినటువంటి ఆయన పిడికిల వైపు చూస్తూ, ఆయన గుప్పిల వైపు చూస్తూ ముందుకు సాగుతున్నాం. ఆయన తన గుప్పిట్లో తీసుకొని ఆయన విసరబోయే వాటి కొరకు, ఆయన ఇవ్వబోయే వాటి కొరకు చూస్తూ ఉన్నాం. దేవునికి అసాధ్యమైన కార్యము లేదు. ఈ కార్యక్రమాన్ని ఆయన చివరి వరకు కొనసాగిస్తారని నేను భావిస్తున్నాను. చివరి వరకు అంటే నా చివరి వరకు, నా జీవితం యొక్క చివరి వరకు, లేకపోతే ఈ ఛానల్ కొనసాగేంత వరకు అన్న ఉద్దేశంతో నేను మాట్లాడుతున్నాను. దేవుని స్తోత్రం. రండి, మనం ఈ సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. మన ధ్యానం నిమిత్తమై మనకు సమయం కొద్దిగా ఉంది కనుక, పన్నెండు పదమూడు నిమిషాలు ఉంది కనుక, లేకపోతే పదకొండు నిమిషాలే ఉంది కనుక, అపోస్తుల కార్యములు పద్దెనిమిదో అధ్యాయము ఎనిమిదో వచనం.
ఆ సమాజ మందిరపు అధికారి అయిన క్రిస్పు తన ఇంటి వారందరితో కూడా ప్రభువునందు విశ్వాసముంచెను.
ప్రభువునందు విశ్వాసముంచెను.
మరియు కొంది కొరింథీయులలో అనేకులు విని విశ్వసించి బాప్తిసము పొందిరి.
Crispus, the leader of the synagogue, believed in the Lord. Lord Jehovah, Yahweh అని కాదు, ఇన్ the lord అంటున్నప్పుడు in the Lord Christ Jesus, Yesu Kristu అనే ప్రభువునందు. Jesus Christ is Lord, Spirit is the Lord. ప్రభువే ఆత్మ. ఆత్మ ఎక్కడుంటుందో అక్కడ స్వాతంత్రం ఉంటుంది. యెహోవా దేవుడు ప్రభువు, యేసుక్రీస్తు ప్రభువు, యేసుక్రీస్తు అందరికీ ప్రభువు అనే అనగా He is Lord, He is Lord of all. యేసుక్రీస్తు అందరికీ ప్రభు అంటున్నప్పుడు యెహోవా దేవుడు కొందరికి మాత్రమే ప్రభు, యూదులకు మాత్రమే ప్రభు అని చెప్పడం లేదు. అలా మనం అర్థం చేసుకోవడానికి వీల్లేదు. మూడవది మనం ఆలోచించాము, Holy Spirit is the Lord. దేవుని ఆత్మ, యెహోవా ఆత్మ, యేసుక్రీస్తు ఆత్మ లేదా పరిశుద్ధాత్మ అని చెప్పబడినటువంటి ఈయన, ఈ వ్యక్తి లేదా ఈ మూడో వ్యక్తి మిగిలిన ఇద్దరితో సమానమైనటువంటి వ్యక్తి, ప్రస్తుతం రెండు వేల సంవత్సరాలుగా భూమి మీద సంచరిస్తున్నటువంటి కార్యకలాపాలు చేస్తున్నటువంటి వ్యక్తి.
యేసుక్రీస్తు నరావతారిగా వచ్చి మూడున్నర ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించాడు, అయిపోయింది. దానికి ముందు యెహోవా దేవుడు ఆత్మస్వరూపిగా లేకపోతే ఆత్మ ఆయా సందర్భాల్లో దిగి రావడం, బలంగా రావడం, వీటిని బట్టి కార్యాలు జరిగాయి. అంతేకాదు క్రీస్తు యొక్క ప్రత్యక్షతలు కూడా క్రిస్టోఫనీస్ జరిగాయి. కాబట్టి వీళ్ళు ముగ్గురు కలిసి పనిచేస్తున్నారు, వీళ్ళ ముగ్గురిని మనం ఏమాత్రం విడతీయలేము అనే సంగతిని మీకు గుర్తు చేస్తున్నాను. సరే, మనం త్రిత్వంలోకి వెళ్ళడం లేదు, మనం ఆలోచిస్తున్నట్టు విషయాల్లోకి వచ్చేద్దాం. మన టైటిల్ క్రియాత్మకమైనటువంటి విశ్వాసం, మామూలు విశ్వాసం కాదు. అనగా వర్క్స్ ఓరియంటెడ్ ఫెయిత్ అని కాదు, the faith that leads to the works. అనగా క్రియలు చేయడానికి నడిపించేటువంటి, క్రియలు చేయడానికి ప్రేరేపించేటువంటి, అనగా క్రియలు కలిగినటువంటి విశ్వాసం. అంటే యాకోబు పత్రిక రెండో అధ్యాయంలో ఉన్నట్లుగా this is we are speaking about a faith that is active or alive. సజీవమైనటువంటి విశ్వాసం, మృతమైన విశ్వాసాన్ని గురించి మనం మాట్లాడుకోవడం లేదు. డెడ్ ఫెయిత్ని గురించి మనం మాట్లాడుకోవడం లేదు. ఫెయిత్లో మళ్ళీ డెడ్ ఫెయిత్, లివింగ్ ఫెయిత్ అని ఉన్నాయి అని అర్థం చేసుకోవాలి. క్రియలు లేని విశ్వాసము మృతము, క్రియలు కలిగినటువంటి విశ్వాసము సజీవము. క్రియలు కలిగిన విశ్వాసం ప్రతి విశ్వాస జీవితంలో విశ్వాసము అనబడుతున్నది. సోకాల్డ్ ఫెయిత్ అనే దానికి వర్క్స్ లేవేమో కానీ రియల్ ఫెయిత్కి ఎప్పుడూ వర్క్స్ ఉన్నాయి. దాని గురించి మనం కొన్ని విషయాలు, ఐదు ఆరు విషయాలు మీకు త్వరగా జ్ఞాపకం చేస్తాను. నెంబర్ వన్ చదువుదాం. పద్దెనిమిదో అధ్యాయము ఎనిమిదో వచనంలో మనం మొత్తం చదవాల్సినటువంటి అవసరం లేదు, కానీ మొదటి భాగాన్ని మనం కొద్దిగా చదివినట్లయితే, ఒక సమాజ మందిరం లేదా కొరింథీలో ఉన్నది ఒక సమాజ మందిరం, రెండు ఉన్నాయో మనకు తెలియదు.
ఆ సమాజ మందిరపు అధికారి అయిన క్రిస్పు
ఆ సమాజ మందిరపు అధికారి అయినటువంటి క్రిస్మస్ అనేటువంటి వ్యక్తి
క్రిస్పు తన ఇంటి వారితో కూడా ప్రభువునందు విశ్వాసముంచెను.
ప్రభువునందు విశ్వాసముంచెను. అక్కడ కింద రాయబడింది, విశ్వసించి బాప్తిస్మం పొందిరి. ఇతను బాప్తిసం తీసుకున్నాడు అని మొదటి కొరింథీ పత్రిక ఒకటో అధ్యాయం, క్రిస్పునకును గాయకును తప్ప నేను ఎవరికి ఇవ్వలేదు అని పౌలు గారు చెప్పిన మాటలను బట్టి ఇతను విన్నాడు. వినడం వల్ల అతనిలో విశ్వాసం పుట్టింది. విశ్వాసము అతనిలో పుట్టడం వల్ల, ఆవిర్భవించడం వల్ల, పురుడు పోసుకోవడం వల్ల అతడు ఒక విధేయతలోకి వచ్చాడు. క్రియాత్మకమైనటువంటి మాటల విధేయత కాదు, మాటల ప్రేమ కాదు, మాటల విశ్వాసం కాదు. అతడు ఒక క్రియాత్మకమైనటువంటి ఒక ఒక యాక్షన్ కనిపించింది. Action oriented faith, actionless faith కాదు. అనగా అతను విని విశ్వసించి, బాగానే ఉందని మంచి మాటలు చెప్పాడు పౌలు గారు, thank you brother, ఇటువంటి మాటలు ఇంతకుముందు ఎవరు చెప్పలేదండి, మా కొత్త విషయాలు అర్థమైనాయండి, ధర్మశాస్త్రంలో యేసుక్రీస్తు మెస్సియా ఉన్నాడనే సంగతి మాకు అర్థమైందండి. ఎక్కడ యెషయా గ్రంథము, యెషయా గ్రంథములో ఉన్నటువంటి యేసు ప్రభుని మెస్సియాను గురించి చెప్పండి విషయాలు మీరు మోజస్ యొక్క అనగా మోషే ధర్మశాస్త్రంలో విషయాలతో కనెక్ట్ చేసి ఎక్స్ప్లెయిన్ చేశారు, ఇంటర్ప్రిట్ చేశారు. Thank you very much brother.
వస్తుండండి మా సమాజ మందిరానికి అప్పుడప్పుడు, శనివారం శనివారం వస్తుండండి, లేకపోతే నెలకోసారి రెండు నెలకోసారి వస్తూ ఉండండి, ఏదో చెప్తుండండి కొత్త విషయాలు అన్న విధంగా వాళ్ళు. ఒకవేళ ఎథెన్స్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ వాళ్ళ మీద ఉండి కొత్త విషయాలు వినాలని ఆశపడుతున్నారేమో మరి తెలియదు. కానీ అతడు విని విశ్వసించి బాప్తీసం పొందాడు. ఈ రోజుల్లో వింటున్నారు, విశ్వసిస్తున్నారు, ఎంతమంది విధేయత చూపిస్తారు, ఆజ్ఞకు లోబడుతున్నారు. బాప్తీసం అనేటువంటి కమాండ్మెంట్కి, బాప్తీసం అనే దగ్గరికి వచ్చేసరికి మళ్ళీ అనుమానం, కొంతమంది అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. నేను ఎవరి దగ్గర బాప్తీసం తీసుకోవాలి? స్వదేశీ దైవజనుల దగ్గర, విదేశీ దైవజనుల దగ్గర? ఒక వ్యక్తి నన్ను అడిగిన ప్రశ్న, నా ఆత్మీయ తండ్రి దగ్గర నేను బాప్తీసం తీసుకోవాలా, లేదు అంటే ఆయన్ని వదిలేసి నేను చాలా కాలమైంది, ఇప్పుడు వేరొక సంఘ కాపరి దగ్గర ఎదుగుతున్నాను, ఆయన దగ్గర బాప్తీసం తీసుకోవాలా, లేదంటే మీ దగ్గర తీసుకోవాలా? నా దగ్గర మీరు బాప్తీసం తీసుకోవాల్సిన అవసరం లేదు, నేను ఎవరికి బాప్తీసం ఇవ్వడానికి ఇష్టపడడం లేదు. అలాగని బాప్తీసం ఎవరికి ఇవ్వలేదని కాదు, నేను ఇచ్చిన్నాను. కానీ వాళ్ళు అడిగిన ప్రశ్న చూడండి, ప్రస్తుతం మీరు ఎవరి దగ్గర ఉన్నారో, ఒకవేళ మీ ఆత్మీయ తండ్రి, అది మీ చాయిస్. ఇక్కడ ఎవరితో బాప్తీసం తీసుకోవాలనే ఆ వివాదానికి లేకపోతే అనే ఆ డిస్కషన్కి అవకాశం లేదు. విన్నారు, విశ్వసించారు, ఆజ్ఞకు లోబడ్డారు. పేతురు పెంతెకోస్తు రోజు ప్రసంగం చేశాడు. మీరు ఏం చేయాలో తెలుసా? మీరు ఏం చేయాలో అని అడిగారు కాబట్టి నేను చెప్తున్నాను, మీరు పలాంది పని చేయండి, మీరు బాప్తీసం తీసుకోండి అని చెప్పాడు. సరే అండి, అలాగే వేరే పాస్టర్ గారి దగ్గర తీసుకుంటామని లేదు. నువ్వు మాకు సువార్త చెప్పావు, నువ్వు మాకు ఆత్మీయ తండ్రి లాంటి కాబట్టి why don't you give baptism? అయ్యా బాబు, ఇంత చక్కగా లేఖనాలు విమ విమర్శించి లేకపోతే వివరణాత్మకంగా చెప్పావు, నువ్వే ఎందుకు నాకు బాప్తీసం ఇవ్వకూడదని నపుంసకుడు ఫిలిప్పును అడిగాడు. బాప్తీసం ఇచ్చేసాడు, అయిపోయింది. ఒకటి, ఆజ్ఞకు లోబడ్డం ద్వారా మన క్రియాత్మకమైన విశ్వాసాన్ని తెలియజేస్తున్నాం. రెండో విషయము, అపోస్తుల కార్యములు పదహారో అధ్యాయము పదిహేనో వచనం. అపోస్తుల కార్యములు పదహారు పదిహేను.
ఆమెయు ఆమె ఇంటి వారు బాప్తిసము పొందినప్పుడు
ఆమెయు అనగా లుదియాయు, లుదియా ఇంటివారు. When the whole family of household of Lydia was baptized, ఏం జరిగింది?
ఆమె, నేను ప్రభువునందు విశ్వాసము గలదానని మీరు ఎంచితే నా ఇంటికి వచ్చి యుండుడని వేడుకొని మమ్మను బలవంతము చేసెను.
మీరు ఎంచితే ఆతిథ్యము కోసం ఆమె బలవంతం చేసింది. నేను ప్రభువు నమ్ముకున్నాను, నాకేం లాభమని కాదు, ప్రభువుని నమ్ముకొని నష్టపోవడానికి సిద్ధంగా ఉంది. ఈ రోజుల్లో ప్రభువుని నమ్ముకొని లబ్ధి పొందడానికి ప్రయత్నం చేస్తున్నారు సేవకులైనా విశ్వాసులైనా. లబ్ధి పొందడానికి దీంట్లోకి మనం రాలేదు, పోగొట్టుకోవడానికే, నష్టపరుచుకోవడానికే దీనికి వచ్చాం. శిష్యత్వం అంటే లబ్ధి పొందడం కాదు, శిష్యత్వం అంటే పొందుకోవడం కాదు, శిష్యత్వం అంటే పోగొట్టుకోవడం. శిష్యత్వం అంటే అపేక్షించడం కాదు, ఉపేక్షించడం అనే సంగతిని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందుకనే ఎన్నికల సందర్భాల్లో దేవుని సేవకులు ఎవరు, పార్టీలో నాయకులు లేదా వాళ్ళు వీళ్ళు ఇచ్చే డబ్బుల కోసం పోకూడదు మనం.
మనం ఆత్మాభిమానం కలిగిన వాళ్ళం, దేవుని యొక్క సహాయం కోసం ఎదురు చూసేవాళ్ళం. అన్యజనుల శపితమైన ధనము షీనారు వస్త్రాల కోసమో లేకపోతే బబులోను ధనం కోసం వెళ్ళేటువంటి ఆకాను లాంటి వాళ్ళం కాదు మనం. సరే, దేవుని స్తోత్రం. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను, ఆతిథ్యం ఇవ్వడం. విశ్వాసము ఆజ్ఞకు లోబడింది, విశ్వాసం ఉండడాన్ని బట్టి ఆతిథ్యం ఇచ్చింది. మూడవది, విశ్వాసం ఉండడాన్ని బట్టి అపోస్తుల కార్యములు పదహారో అధ్యాయము ముప్పై నాలుగో వచనం.
మరియు అతడు వారిని ఇంటికి తీసుకుని వచ్చి భోజనము పెట్టి దేవుని యందు విశ్వాసం ఉంచిన వాడై తన ఇంటి వారందరితో కూడా ఆనందించెను.
అతడు వారిని ఇంటికి తీసుకుని పోయి దేవుని యందు విని విశ్వసించి ఆనందించాడు. నీ విశ్వాసము నిన్ను ఆత్మీయ ఆనందంలోకి నడిపిస్తుంది. ఒక జైలు అధికారిగా బాధ్యతలు కలిగి ఉండి కుటుంబంతో సరైన సమయం స్పెండ్ చేయలేని పరిస్థితిలో ఉన్నప్పుడు, ఆనందపు అనుభవాలకు అందనంత దూరంలో ఉన్నప్పుడు ఆత్మ సంబంధమైన ఆనందాన్ని అనుభవించారు. Let's rejoice because of faith in the Lord Jesus Christ. మూడో విషయము ఆనందించడం. ఆనందించడం అనేటువంటి క్రియ విశ్వాసం ద్వారా జరిగింది. నాలుగో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములో పంతొమ్మిదో అధ్యాయము ఒకటో వచనం.
అపోల్లో కొరింథీలో ఉన్నప్పుడు జరిగినదేమనగా,
కొరింథీలో ఉన్నప్పుడు జరిగింది ఒక విషయం జరిగింది. పన్నెండు మంది పురుషులను చూచి అక్కడేం జరిగిందో చదువుదాం.
పౌలు పై ప్రదేశములలో సంచరించి ఎఫెసునకు వచ్చి కొందరు శిష్యులను చూచి,
కొందరు శిష్యులను చూచి
మీరు విశ్వాసం ఉంచితిరా?
విశ్వాసముంచినప్పుడు పరిశుద్ధాత్మను పొందితిరా అని ప్రశ్నించాడు. దేవుని స్తోత్రం. విశ్వాసం ఉంచారా? దేవుని స్తోత్రం. కానీ ఆ విశ్వాసం ఉంచడము ఆత్మానుభవంలో నడిపించాలి. విశ్వాసం ఉంచారు, that's your spiritual mental సైడ్గా కనిపించింది. ఒక ఫిజికల్గా మీకు కనిపించే యాక్షన్, పని ఏంటి, క్రియ ఏంటి, అది ఏంటి అంటే ఆత్మానుభవాన్ని పొందడం. ఆత్మ సంబంధమైన విశ్వాసాన్ని కలిగి ఉండి ఆత్మానుభవం పొందకపోతే వ్యర్థము అనే సంగతి మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ప్రశ్న అద్భుతమైన ప్రశ్న, ఒకవేళ అర్థరహితమైన ప్రశ్నగా కనిపించవచ్చు, కానీ అద్భుతమైన ప్రశ్నను గురించి మీరు ఆలోచించాల్సిందిగా కోరుతున్నాను. ఐదో విషయం, అపోస్తుల కార్యములు పంతొమ్మిదో అధ్యాయము పద్దెనిమిదో వచనం.
విశ్వసించిన వారు అనేకులు వచ్చి తాము చేసిన వాటిని తెలియజేసి ఒప్పుకొనిరి.
విశ్వసించిన వారు తాము చేసిన వాటిని ఆలోచనలు చేయడం గురించి కావచ్చు, చేతులతో చేయడం కావచ్చు, నోటితో చేయడం కావచ్చు, అనగా మాట్లాడడం కావచ్చు, క్రియలు కావచ్చు, ఇవేమైనా వాటిని ఒప్పుకున్నారు. ఒప్పుకోవడం, కన్ఫెసింగ్ అనేటువంటి ఒక work. When faith was there, when faith was originated, then confession would be originated. ఒప్పుకోలు అనేది పుడుతుంది. అనగా విశ్వాసానికి ఒప్పుకోలు అనేటువంటి క్రియ కనిపిస్తుందని. తర్వాత చివరి విషయం నేను చెప్పి ముగిస్తాను. పంతొమ్మిదో అధ్యాయం పంతొమ్మిదో వచనం.
మరియు మాంత్రిక విద్య అభ్యసించిన వారు అనేకులు తమ పుస్తకములు తెచ్చి అందరి ఎదుట
వారు విశ్వసించి, మాంత్రికులైన వారు, which crafts, black magic చేసేవాళ్ళు, వాళ్ళు విశ్వసించి తమ పుస్తకాలని అమూల్యమైనటువంటి, వాళ్ళు అమూల్యంగా ఎంచినటువంటి అపవిత్రమైనటువంటి సాహిత్యాన్ని వాళ్ళు అంతం చేశారు, అగ్నికి ఆహుతి చేశారు, తగలబెట్టేశారు.
అనగా విశ్వాసము అపవిత్రమైన వాటిని తగలబెడుతుంది. విశ్వాసం అపవిత్రతకు అవకాశం ఇవ్వదు. కాబట్టి ఇట్టి క్రియాత్మకమైనటువంటి విశ్వాసాన్ని, యాక్షన్ ఓరియంటెడ్ ఫెయిత్ని, గుడ్ డీడ్స్ ఓరియంటెడ్ విశ్వాసం కలిగి ముందుకు సాగడానికి, క్రియాత్మకమైన విశ్వాసం కలిగి ముందుకు సాగడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా. మీ అందరికీ.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.